ఆంధ్రాలో ఐపీఎస్ల బదిలీలు ఆగలేదు. ప్రకాశం ఎస్పీ కోయ ప్రవీణ్ ను బదిలీ చేస్తూ కేంద్ర ఎన్నికల సంఘం మంగళవారం ఆదేశాలు జారీ చేసింది. ఒంగోలు ఎస్పీగా సిద్ధార్థ కౌశల్ ను నేరుగా ఈసీ నియమించింది. పోలీసు అధికారుల పనితీరుపై వైసీపీ ఇటు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారికి, కేంద్ర ఎన్నికల సంఘానికి అనేక ఫిర్యాదులు చేసింది. వైసీపీ అత్యధికంగా నాలుగు జిల్లాల పోలీసు అధికారులపై ఫిర్యాదులు చేసింది. ఇందులో ప్రకాశం, కడప, చిత్తూరు, గుంటూరు ఉన్నాయి. ఒంగోలు ఎస్పీ కోయ ప్రవీణ్ పై ఒకే ఫిర్యాదును వేర్వేరు వ్యక్తులు అనేక సార్లు ఎన్నికల సంఘం అధికారులకు అందజేశారు. రాష్ట్రంలో పదమూడు జిల్లాలున్నప్పటికీ కేవలం నాలుగు జిల్లాల పోలీసు అధికారులపైనే ఫిర్యాదులు అందుతున్నాయని, ఈ ఫిర్యాదుల వెనుక రాజకీయ కోణం ఉండొచ్చని కొద్ది రోజుల క్రితం రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి గోపాలకృష్ణ ద్వివేది వ్యాఖ్యానించారు. ఎన్నికల ప్రచార పర్వం ముగిసింది. ఎన్నికల నిర్వహణకు అధికారులు సిద్ధమవుతున్నారు. విధుల్లోకి అధికారులు, పోలీసులు బయలుదేరుతున్న ఈ సమయంలో కూడా బదిలీలు కొనసాగుతుండడం విశేషం. కొన్ని గంటల్లో ఎన్నికల ప్రక్రియకు ఏర్పాట్లు ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఈ బదిలీ జరగడం చర్చనీయాంశమవుతోంది. మొన్నటికి మొన్న నిఘా చీఫ్, ఇద్దరు ఎస్పీలు, తర్వాత సీఎస్, ఇప్పుడు ప్రకాశం జిల్లా ఎస్పీ. ఆంధ్రప్రదేశ్లో అప్రజాస్వామికంగా ఏకపక్షంగా అధికారులను బదిలీ చేయడంపై తెలుగుదేశం అధ్యక్షుడు, ముఖ్యమంత్రి చంద్రబాబు అభ్యంతరం వ్యక్తం చేశారు. దీనిపై మంగళవారం అర్ధరాత్రి సమయంలో ఆయన ఎన్నికల కమిషన్ కు ఒక లేఖ రాశారు. సీఎం ఈసీకి రాసిన లేఖలో ముఖ్యాంశాలివి. ఎన్నికల షెడ్యూల్ విడుదలకు ముందే శ్రీకాకుళం కలెక్టర్ను బదిలీ చేశారు. ఆయన అత్యంత వెనుకబడిన వర్గమైన ఎరుకల సామాజిక వర్గానికి చెందిన అధికారి. ఎలాంటి కారణం చెప్పకుండానే ఒక జిల్లా కలెక్టర్ను బదిలీ చేశారు. ఎలాంటి వివరణ ఇచ్చే అవకాశం లేకుండానే ఇంటెలిజెన్స్ చీఫ్ ను, కడప, శ్రీకాకుళం ఎస్పీలను బదిలీ చేశారు. ఆ తర్వాత కెరియర్లో ఒక్క మచ్చ కూడా లేని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని కూడా బదిలీ చేశారు. పైగా ప్రభుత్వ అనుమతి లేకుండానే కొత్త సీఎస్ ను ఏకపక్షంగా నియమించారు. ఇది ఆయా అధికారుల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీస్తోంది. ఇదంతా చూస్తుంటే ఎన్నికల కమిషన్ బీజేపీ ఆదేశాల మేరకు వైసీపీకి అనుకూలంగా పనిచేస్తోందని స్పష్టమవుతోంది. మరోవైపు టీడీపీ ఇచ్చిన ఫిర్యాదులను ఈసీ ఏమాత్రం పట్టించుకోలేదు. ఓట్లు తొలగించేందుకు వైసీపీ మద్దతుదారులు తప్పుడు పేర్లతో తప్పుడు ఫామ్ సెవెన్లు ఇచ్చారు. ఆ దరఖాస్తులు ఎక్కడి నుంచి అప్లోడ్ అయ్యాయో చెప్పాలని సిట్ కోరినా ఈసీ పట్టించుకోలేదని చంద్రబాబు ఆక్రోశించారు.